ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంకు ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రవీణ్ పగడాల గారి మృతి విషయంలో మరొక పర్యాయం అతని కేసు రీఓపెనింగ్ చేయుటకు మన పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఆ విషయంలో మనమందరం కూడా ముందంజగా ఉండాలి, ముందడుగుగా ఉండాలి. వారి కొరకు మనం ప్రార్థించాలి. ఎందుకు అని అంటే ఈ కేసు డైరెక్ట్గా ఎవరికి ఇవ్వమని పోరాడుతున్నారు? కేపాల్ గారు మాత్రమే పోరాడుతున్నారు. కేపాల్ గారు ముఖ్య కీలకమైన పాత్ర వహిస్తున్నారు. ట్రంప్ గారి దగ్గరికి వెళ్ళారు, ట్రంప్ గారితో మాట్లాడారు, వారి సపోర్ట్ తీసుకున్నారు. ప్రపంచ దేశాలు, మన భారతదేశము కూడా ప్రవీణ్ గారికి న్యాయం జరగాలి అని తప్పకుండా అందరూ సపోర్ట్ చేస్తున్నారు, కోరుకుంటున్నారు. కాబట్టి ఈ కేసును హైకోర్టు న్యాయమూర్తి అయినటువంటి ఇక్కడ ధీరాజ్ సింగ్ ఠాకూర్ వారి దగ్గర వారి మధ్యలో విచారణ జరిగినట్లు ఉంటుంది. విచారణ జరిగిన తర్వాత వారు సిబిఐకి మాత్రమే కేసు అప్పచెప్పాలని బలముగా పోరాడుతున్నారు. సిబిఐ దగ్గరికి కేసు వెళ్ళినాదంటే కేసు తప్పకుండా న్యాయము జరుగుతుంది. ఎందుకంటే ప్రవీణ్ గారి శరీరంలోకి ఆ మద్యం ఎలా వచ్చింది, ఆ 45 నిమిషాలు అతను ఎక్కడ ఉంచారు, ఇక్కడ నుంచి అక్కడికి ఎలా ఒంటరిగా వెళ్ళాడు, దేని సందర్భంలో ఒంటరిగా వెళ్ళవలసి వచ్చింది, ఎందుకు అతను ఇక్కడ మరణించి అక్కడ చెట్ల పొదల్లో పడుకోవడం ఏంది, ఇక్కడ ఆ వైన్ షాప్లో కనబడడం ఏంది, అదంతా దేనికి ఆదర్శంగా ఉంది, దేనికి అంతు చిక్కనంత ఉంది అనేది మనకేమి దొరకడం లేదు. కాబట్టి సిబిఐ వారు తప్పకుండా ఈ కేసుకు న్యాయం చేస్తారు. తప్పకుండా ఎవరు అంతకులు, ఏమి జరిగిందో అదంతా బయటకు తీస్తారని వారిని మనము నమ్ముతున్నాం. వారిని నమ్మి వారి చేతికి అప్పచెప్తున్నాం. అప్పచెప్పటమే కాదు, కొంతమందికి నోటీసులు కూడా వెళ్ళినాయి. కాబట్టి దేవుడు న్యాయమే చేస్తాడు. దేవుడు తన ప్రజల పక్షమున యుద్ధము చేస్తాడు, తన ప్రజల పక్షము నిలబడతాడు. యూదా గోత్రపు సింహమై తను హస్తము చాపినాడంటే చాలు, మన యుద్ధ రంగంలోకి ఆయన వస్తాడు. వాదించుటకు కూడా న్యాయాధిపతి కాదు, అక్కడ న్యాయమూర్తులు నిలబడి ఉంటారు. న్యాయమూర్తులలోకి దేవుడు ఉండి మన కేసును గెలిపిస్తాడు. ఈ గెలిపించుట కొరకు కూడా మనం ఇక్కడ ఒక పని చేయవలసి ఉంది. మన క్రైస్తవ సమాజానికి అందరికీ సైన్ పిటిషన్ ఆ లింకు అందరికీ అంది ఉంటుంది. దయచేసి తెలిసిన వారికి, తెలియని వారికి, ప్రతి ఒక్కరికి ఒక్కొక్కసారి జ్ఞాపకం చేస్తూ తెలియని వారికి ఆ లింకులో ఏం నేమ్ రాయాలి, ఎలా సపోర్ట్ చేయాలని మీరు సహాయపడండి. మీరు కూడా ముందుకు రండి. అదేవిధంగా మనము చేసే ఆ సైన్ ఎవరి కొరకో తెలుసా? నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని గెలిపించే న్యాయమై ఉంటుంది. దేవుని ప్రేమను చూపించే న్యాయమై ఉంటుంది. ఒకడి కుటుంబము ఏమి చేయలేక ఆడిపిల్లల్ని పట్టుకొని తన భార్య జెసికా గారు లోపల ఉండి ఆమె ఏమి చేయలేక, ఎవరిని ఏమి అనలేక, పెదవి మెలపలేక దిగులుతో కుమిలిపోతుంది. మనము స్త్రీలమే ఒక్కసారి ఆమె జీవితాన్ని, ఆమె స్థితిగతిని జ్ఞాపకం చేసుకుందాం. ఆ సారు ఉన్నప్పుడు, ఆ బ్రదర్ గారు ఉన్నప్పుడు తనకు కలిగిన ధనఘనతలను బట్టి అనేక ప్రజలు ఆయన వెంబడి ఉన్నారు, ఆయన చుట్టూ ఉన్నారు, వారిని గౌరవించారు. ఈ రోజు ఆ బ్రదర్ ఉనికి లేదు. అక్కడ ఆ బ్రదర్ ఉనికి ఉంది కానీ ఆ బ్రదర్ది శరీరం లేదు. ఆ శరీరం లేకపోవడం ద్వారా వారిని పట్టించుకుంటున్నారా పట్టించుకోవట్లేదా, వారి గురించి ఏంది అనేది మనకు తెలియదు. కానీ తప్పకుండా న్యాయమును మాత్రము క్రైస్తవ సమాజం పట్టించుకుంటుంది. అతనికి న్యాయము జరగాలని పోరాడుతుంది. ఆ పోరాడే విషయంలో మొట్టమొదటి వ్యక్తి కే పాల్ గారు. కే పాల్ గారు కీలకమైన పాత్ర వహిస్తున్నారు. వహించడమే కాదు, మనకు వచ్చిన ఈ సైన్ పిటిషన్ విషయంలో మనము తప్పకుండా సైన్ చేసి వారికి పంపినట్లయితే అది ఎవరి దగ్గరికి వెళ్తుందంటే మన భారత రాష్ట్రపతి గారు ఎవరు అని అంటే ఇక్కడ చూస్తున్నాం మనం, మన భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారికి ఈ సైన్ పిటిషన్ వెళ్తుంది. వెళ్ళినప్పుడు వారు చూస్తారు, ఎందరు న్యాయం కోరుకుంటున్నారు అనేది చూస్తారు. వాళ్ళు చూసి ఆ న్యాయంను వారు విచారిస్తారు. విచారించినప్పుడు సిబిఐ గారికి ఆ కేసు అప్పజెప్పినప్పుడు రీఓపెనింగ్ కానీ రిపోర్ట్స్ పోస్ట్ మార్టం కానీ తప్పకుండా న్యాయం జరుగుతుంది. దయచేసి క్రైస్తవ సమాజమా, ఇది ఒక గొప్ప దైవజనుడికి జరిగింది అని కాకుండా పరలోకంలో ఉన్న దేవుడికి అన్యాయము జరుగుతుందని అందరము ముందుకొద్దాం. క్రైస్తవ సమాజం అందరూ ఒక్కటిగా కలిసి ఉండండి, ఒక్కటిగా పోరాడండి. కొన్ని వీడియోలు ఈరోజు నేను చూశాను. ఒక సహోదరి క్రైస్తవ సహోదరి అనాలోచనగా, ఆలోచన లేకుండా, గ్రహింపు లేకుండా మాట్లాడుతుంటే నా గుండె పగిలిపోయింది. క్రైస్తవులకు క్రైస్తవులకే వెన్నుముక ఒకటై ఉంటుండే పక్క వెముకటి విరిచినంతగా మాట్లాడింది ప్రవీణ్ గారి గురించి. నాకు అనిపించింది, ముందు ఉంటే దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఆ సహోదరి ముందుంటే ఒకరినొకరు బుద్ధి చెప్పుకొనుటు అని అన్న వాక్యం కదా, సరి అయిన గడ్డి పెట్టేదాన్ని, కానీ ఆమె దగ్గర లేదు. అయినను సరే నేను ఆమెకు నేను కామెంట్ చేశాను. ఆ కామెంట్ ద్వారా ఆమె తెలుసుకుంటుంది అని. మీరు కూడా ఇప్పుడు తప్పకుండా సహాయపడండి. ఎంక్వైరీ జరుగుతున్న సమయంలో తప్పకుండా మనకు న్యాయం జరగాలి. మనం న్యాయం కొరకే పోరాడుతున్నాం. ఈ న్యాయము పోరాడిన తర్వాత మనము పోరాడవలసినవి రెండు న్యాయాలు ఉన్నాయి. ఒకటి ప్రవీణ్ గారికి న్యాయము జరగడం, రెండోది సుప్రీంకోర్టులో మన బ్రదర్ ఏదైతే పిటిషన్ వేశాడో అది మనము గెలుపు పొందడం. ఈ రెంటిని మనం గెలిచామంటే క్రైస్తవ సమాజం నిశ్చింతగా, నిమ్మలంగా, ప్రశాంతంగా సువార్త బోధించుకోవచ్చు, సమాజంలో తిరగవచ్చు, నిశ్చింతగా ప్రజలందరినీ ప్రేమించవచ్చు. అటువంటి జీవితము మనం జీవించగలుగుతాం. లేదు మనం ఓడిపోయాము అని అంటే ఇప్పుడే ఓడిపోదామని కాదు. కొందరు అంటున్నారు, ఏమని అంటున్నారు అని అంటే బైబిల్లో ఉంది, జరగవలసింది ఉంది అని మనం ఇప్పుడే చేతులు ముడుచుకుంటే రాగల తరాలకు సువార్త అందడం అరుదైపోతుంది. ఇంకా కొంతకాలం సువార్త అందే సమయం ఉంది కాబట్టి సువార్త ఇంకా కొంతకాలం అందాలంటే ఈ సమయంలో పోరాడుతున్న వారి దగ్గరికి దేవుడు వెళ్ళాలని మనం ప్రార్థించాలి. పేతురు చెరసాలలో ఉంటున్నప్పుడు ప్రజలు ప్రార్థించారు, సంఘము అత్యాసక్తితో ప్రార్థించింది. అప్పుడు దూతనే వెళ్ళి అతన్ని తీసుకొచ్చింది. ఇక్కడ మనం ప్రార్థిస్తున్నప్పుడు మనం సంఘం అందరం కలిసి, కుటుంబాలలో కలిసి అత్యాసక్తి కలిగి ప్రవీణ్ గారికి న్యాయము జరగాలని ప్రార్థిస్తున్నప్పుడు న్యాయంకు బిగించిన బంధకాలు తెంచబడతాయి, న్యాయము వెల్లడవుతుంది, అన్యాయానికి సంకెళ్ళు విధింపబడతాయి. అన్యాయకు సంకెళ్ళు విధింపబడాలంటే మనము తప్పకుండా న్యాయం కొరకు పోరాడాలి, న్యాయం కొరకు ప్రార్థించాలి, న్యాయం కొరకు పరిగెత్తుతున్న వారి పక్షముగా దేవుడు నిలబడాలి. ఒక న్యాయవాదంలో నిలబడుతున్న ఆ లాయర్ పక్షంగా దేవుడు మాట్లాడాలని మనము తప్పకుండా మాట్లాడాలి, మాట్లాడాలి, దేవుడితో మాట్లాడాలి. దేవుడు బండలను కొండలను కరిగించిన వాడు, శత్రు సైన్యములు సైతము జయించిన వాడు. దేవుడు తప్పకుండా జయిస్తాడు, దేవుడే మనల్ని గెలిపిస్తాడు. కాబట్టి తప్పకుండా మనం పిటిషన్ సైన్ తప్పకుండా చేయాలని వేడుకుంటున్నాను. ఇటు మాటలు మన వినికిడిలో ప్రభు దీవించునుగాక, మన ప్రయాసం ప్రభు ఫలింపజేయునుగాక. ఆమేన్.
వన్ అర్జెంటుగా ఆ పోలీసులందరినీ మీరు మార్చి సిబిఐ ఎంక్వైరీ అని వేయండి, లేదా నేను ఇచ్చే డైరెక్షన్లో హత్యగా మీరు ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేయండి ఈ 1 వీక్లో, లేకపోతే నెక్స్ట్ వీక్ లోపు మీరు కౌంటర్ వేసి సిబిఐ ఎంక్వైరీ అడగండి. తప్పే ఉంది, సిబిఐ కూడా మీదే కదా, మా గవర్నమెంటా ఉన్నది మీదే కదా, సెంట్రల్లోనే మీ కూటమి గవర్నమెంటే కదా, మీ మోదీ గవర్నమెంటే కదా, మీ పవన్ కళ్యాణ్ గవర్నమెంటే కదా సిబిఐ కూడా. మరి ఎందుకు ఇవ్వకూడదు? ఎందుకంటే వాళ్ళకి, నాకు వాళ్ళ మీద నమ్మకం ఉంది, నాకున్న రిలేషన్స్తో వాళ్ళకి నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. లేదా చంద్రబాబు నాయుడు గారు మీరు పిలిస్తే ఇప్పటికైనా వస్తా, ఎవరెవరిని తీసుకురమ్మంటే వాళ్ళు తీసుకొని వస్తా.